ఇవాళ సమాజంలో బాగా అందరినీ ఇబ్బంది పెడుతున్న సమస్య, వయసుతో సంబంధం లేకుండా 16 నుంచి 60 ఏళ్ళు, 16 to 60 years, 70 years అందరికీ కూడా ఉన్న సమస్య ఏంటంటే సెక్స్ ప్రాబ్లం, అంగస్తంభన సమస్య. ఈ సమస్య ఎక్కువైపోవడానికి అసలు రీజన్ ఏంటంటే సమాజంలో ఒకటి టెన్షన్ లైఫ్, రెండోది డైట్, సరైన డైట్ కాకపోవటం, తిన్న జంక్ ఫుడ్స్ వల్ల ఎటువంటి బలము రాకపోవటం, మూడోది పెద్దది చాలా ప్రమాదకరమైంది అందరు చేస్తుంది ఏంటంటే హస్తప్రయోగం. కొద్ది చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి ప్రతి ఒక్కళ్ళకి. ఫోన్ రాగానే వీడికి తెలియపోయినా కానీ ఫోన్ సజెషన్స్లో యాడ్స్ వస్తాయి, పోర్న్ సైట్స్ సంబంధించి, అవి టచ్ చేసి అలవాటు పడుతున్నారు. ఈ పోర్న్ సైట్లు ఖాళీ దొరికితే పోర్న్ సైట్లు చూడటము, హస్తప్రయోగం చేసుకోవడము, తృప్తి పడటం. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి హస్తప్రయోగం చెయ్యందే అంగస్తంభన రాదు, పోర్న్ సైట్లు చూడందే అంగస్తంభన రాదు. ఇది second stage. Next third stage ఏంటంటే అవి చూసినా కూడా అంగస్తంభన రాదు, హస్తప్రయోగం చేసి చేతితో కొట్టుకున్నా కూడా అంగం స్తంభించదు. ఈ స్థాయికి మనుషులు మారిపోతున్నారు. అది పెద్దవాళ్ళకి ఉన్న సమస్య కాదు, చిన్నవాళ్ళకని కాదు, అందరికీ. 12-13 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి పిల్లలకి అలవాటు అయిపోతుంది. పెద్దవాళ్ళకేమో 30 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా కొంతమంది 30 దాటినాక పెళ్ళైన వాళ్ళు కూడా చేస్తున్నారు. ఏంటంటే సామర్థ్యం పూర్తిగా ఉండదు, సగం సగం పని ఎందుకు చేస్తామని చెప్పి అసలు స్టార్టింగే చేయరు, భార్య దగ్గర కానీ ఎక్కడ స్టార్ట్ చేయరు. ఆ ఉన్న కొంచాన్ని హస్తప్రయోగం ద్వారా తృప్తిపరుచుకొని ఆడు తిరిగి పండుకుంటారు. ఇలాంటివి చాలా సమాజంలో జరుగుతూ ఉన్నాయి. నా దగ్గరకు వచ్చే కేసుల్లో 16 to 60, 70, 70, 80 years వాళ్ళు కూడా వస్తున్నారు. అయితే వాళ్ళకి మేము నచ్చజెప్పి పంపిస్తున్నాం. 70, 80 ఇయర్స్ అంటే వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ వయసు సహకరించదు, శరీరం బాగా ఇబ్బంది పడిపోతుంది. అలాంటి వాళ్ళు అందులోనూ ఈ షుగర్లు, బీపీలు వచ్చి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే హార్ట్ ఫెయిల్ అయిపోతుంది. ఇలాంటి మెడిసిన్స్ ట్రై చేయకూడదు. ఆయుర్వేదంలో సేఫ్ మెడిసిన్స్ ఉన్నాయి, నిదానంగా వస్తాయి. కానీ వాళ్ళకేమో స్పీడ్గా రిజల్ట్ కావాలంటారు. నిదానంగా వస్తుందండి, చిన్నగా వాడుకోండి, మీకు గ్రాడ్యువల్గా బాడీ అంతా బాగుపడుతుంది, నర్వస్ సిస్టమ్ బాగుపడుతుంది అంటే మాకు ఫాస్ట్గా కావాలండి, ఏదన్నా మార్గం చెప్పండి. ఏం చేస్తారు? ఫాస్ట్గా కావాలని పెట్టామంటే మీ ప్రాణాలకే ప్రమాదం. అందుకని మేము వద్దనే చెప్తున్నాం ఆ వయసు వాళ్ళని. మీకు ఈ లోపు వయసులో ఉన్న వాళ్ళు, కొంచెం ఆరోగ్యపరంగా బాగున్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు సెక్స్ మెడిసిన్స్ ట్రై చేయొద్దు. అది ఆయుర్వేదంలో అయినా ట్రై చేయొద్దు, అనవసరం. ఇంకా 70 ఏళ్ళు వచ్చిన తర్వాత మీరు హార్ట్ ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఇలాంటి ప్రయత్నాలు చేయటం అనవసరం. ఏదన్నా ఎక్కడన్నా ఎవరన్నా వేరే మెడిసిన్ ఇచ్చారనుకోండి, ఆ మెడిసిన్ ఏదన్నా ఇంగ్లీషు మెడిసిన్ లాంటివి అయితే కనుక ఆ వయసులో మీకు ప్రమాదకరంగా ఉంటాయి. ఆయుర్వేదంలో స్మూత్గా చిన్నగా బలం పెంచుకునే ఉంటాయి, కానీ వయసులో కుర్రోళ్ళకి వచ్చినంత స్పీడ్గా మీకు ఎమ్మటే 10 రోజులకో 5 రోజులకో రిజల్ట్స్ వచ్చేసి మీరు పులైపోవటం అనేది జరగదు.
ఓపిక ఉంటేనే ఆ వయసు వాళ్ళు 70 ఆ వయసు వాళ్ళు ఓపిక ఉంటేనే, అంటే నిదానంగా వాడుకుందాము, చిన్నగా నాకు శరీరంలో ముందు బలం పెరగాలి, తర్వాత అది వచ్చినప్పుడు వస్తుంది అని ఓపిక ఉన్నవాళ్ళు, అలా వాడుకోగలిగిన వాళ్ళు మాత్రమే నన్ను సంప్రదించండి. ఉట్టిగా వేస్ట్ టైం వేస్ట్ నాకు చేయొద్దు, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. మిగతా వాళ్ళందరికీ సహజంగా అసలు మందులతో సంబంధం లేకుండా సహజంగా చేసుకోవాలి, మనకి అంగస్తంభన సమస్య తగ్గాలి, అలాగే సెక్స్ సామర్థ్యం బాగా పెరగాలి అంటే, సెక్స్ సామర్థ్యం బాగా పెరగాలి, సహజంగా పెరగాలి, మందులు లేకుండా అంటే అది డైట్ ద్వారా న్యూట్రిషన్ ఫుడ్ మంచిగా తీసుకోవాలి. అలాగే ఎక్సర్సైజులు, యోగా లాంటివి బాగా పనిచేస్తాయి. సహజమైన ఆహారాలు అంటే మనకి బయట దొరికే జంక్ ఫుడ్ జోలికి వెళ్లకుండా, ఇప్పుడు మీరు వయసు 60-50 వచ్చుంటే మీ చిన్నప్పుడు తినుంటారు న్యాచురల్ ఫుడ్, ఇంట్లో చేసుకున్న ఫుడ్లు తినుంటారు. అలాగే ఇట్లాంటివి సహజమైన ఆహారాలు, బలాన్ని ఇచ్చేవి, పాలు, పెరుగు, నెయ్యి, కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల రసాలు ఇలాంటివి బాగా తీసుకొని శరీరానికి డైలీ ఒక గంట కంపల్సరీ చెమటలు కక్కే ఎక్సర్సైజ్ చేయండి. యోగా చేస్తే త్వరగా రికవరీ అవుతుంది సెక్స్ సామర్థ్యం అనేది. జిమ్ చేస్తే, స్కిప్పింగ్ చేస్తే కూడా బాగా సెక్స్ సామర్థ్యం రికవరీ అవుతుంది. ఈ పద్ధతుల ద్వారా మంచి డైటు, మంచి ఆహారము, టెన్షన్ లేకుండా ఫస్ట్ మీరు మెడిటేషన్ చేసుకోండి. ఎవరికైనా సరే ఎంత బంగారం తిన్నా కూడా మందులు ఎందుకు పనిచేయవు అంటే టెన్షన్. ఈ టెన్షన్ వల్ల మనిషి మనస్తత్వంలో చాలా మార్పులు వస్తాయి. ప్రతిదానికి కంగారు పడటం, ఆదుర్దాగా పరిగెత్తడం, ఇవన్నీ సమస్యలు కలిపి సెక్స్ సామర్థ్యాన్ని దెబ్బతీస్తాయి. శరీరంలో బలం ఉన్నప్పటికీ కూడా అంగస్తంభన జరగదు, ఎందుకంటే మైండ్ వేరే చోట ఉంది. కాబట్టి ఆ ముందు మైండ్ డైవర్షన్ తగ్గించుకొని ధ్యానంలో కూర్చోండి. మెడిటేషన్ చేసే వాళ్ళకి డైలీ పొద్దున సాయంత్రం ఫ్రెష్ అయ్యి ప్రశాంతంగా చల్లటి వాతావరణంలో కూర్చొని మీ మంచిగా మీకు నచ్చిన దేవుణ్ణి కానీ లేకపోతే ఓంకారం కానీ జపం చేయండి. మినిమం ఒక అరగంట కూర్చోవడం అలవాటు చేసుకోండి. ఫస్ట్ ఒక 1 వీక్ దాకా మెడిటేషన్ కుదరదు, కాన్సన్ట్రేషన్ రాదు. కానీ ఆ కోతి లాంటి మనసుని సాధన చేసుకొని దాన్ని స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. ఇలా చేస్తే ఆటోమేటిక్గా మీ ధ్యాన ఏకాగ్రత కుదురుతుంది. మైండ్లో ఎటువంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండటం అలవాటైనప్పుడు పిట్యూటరీ గ్లాండ్ నుంచి అడ్రినల్ దాకా మీ గ్లాండ్స్ అన్నిటిలో కూడా యాక్టివేషన్ బాగా ఉంటుంది. అన్నీ సక్రమంగా పనిచేస్తే మీకు సెక్స్ సామర్థ్యం బాగా పెరుగుతుంది. కాబట్టి మెడిటేషన్ అనేది కూడా చాలా ముఖ్యమైనది. కేవలం మందులతో అంటే ఎన్నాళ్ళ మందుల మీద ఉంటారు?
సామర్థ్యం ఈ విధంగా పెంచుకోవాలి. ఇక ఇంత చేస్తున్నా కూడా లేదు ఇవన్నీ మాకు కుదరవు అని చెప్పి అనుకున్న వాళ్ళు కనీసం ఒక 50%, 40% మేము ఇవి చేయగలం, కానీ మిగతా మెడిసిన్స్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మంచి అద్భుతమైన మందులు ఉన్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీకు సెక్స్ సామర్థ్యాన్ని, వీర్య వృద్ధిని, అలాగే శరీరంలో ఉన్న ఇతర ఇన్ఫెక్షన్ లాంటివి కూడా దీంతో పాటే తగ్గిపోయే విధంగా, వాతం తగ్గిపోయే విధంగా మందులు ఇస్తాం.